హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసరికి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఎందుకనో ఉన్నట్టుండి నాకు సడన్గా స్వీట్ ఏదైనా చేద్దాము ఇంట్లో అని చెప్పేసి అనిపించింది అనమాట. అందులోనూ సమ్మరు మనకి స్టార్ట్ అయింది కాబట్టి ఎండలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం సగ్గుబియ్యం ఏమైనా కాద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఈ సమ్మర్లో మనకి సగ్గుబియ్యం బాడీలో ఉన్న హీట్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. అందుకని చెప్పేసి సగ్గుబియ్యం కాద్దాము అంటే రోజు నేను ఈవినింగ్ త్రీకి లేదంటే త్రీ థర్టీకి అలా పిల్లలకి మజ్జిగ చేసిస్తానండి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. అయితే ఈరోజు వాళ్ళు రాగానే పడుకొని నిద్రపోయారనమాట. సరే ఎలాగో కొంచెం టైం ఉండింది కదా, వాళ్ళ కోసం సగ్గుబియ్యం కాద్దాము అని చెప్పేసి ఇక్కడ అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత నెయ్యి కూడా తీయాలండి, చాలా రోజులు అయిపోతుంది, తీద్దాం అనుకుంటున్నాను, ఏ రోజుకి ఆ రోజు అంతా అయిపోతుంది. కొంచెం ఉండింది పాత నెయ్యి, సరే ఉంది కదా అని చెప్పేసి నేను కూడా తీయట్లేదనమాట. ఇంకా అయిపోవచ్చింది అంతకుముందు తీసిన నెయ్యి, అందుకని చెప్పేసి తీద్దాము అని అది కూడా బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి తీసి. రోజు మధ్యాహ్నం పిల్లల్ని కొంతసేపు పడుకోబెడుతున్నా అండి. ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్తారండి, త్రీకి అట్లా వస్తారు. రాగానే మజ్జిగ దాపిచ్చేస్తా, కొంతసేపు అట్లా టీవీ చూస్తారు, తర్వాత పడుకుంటారనమాట. కానీ ఈరోజు ఎందుకనో కానీ రాగానే పడుకొని నిద్రపోయారు. అంటే ఈరోజు ఇంట్లో మా ఆయన కూడా ఉన్నారనమాట. ఇంకా ఆయన నిద్రపుచ్చారు, పడుకోండి మీరు ఎండకు తిరుగుతారు, బయట బయట తిరుగుతారు వద్దు అని చెప్పేసి పడుకోబెట్టారనమాట. ఇంకా మజ్జిగ కూడా తాగకుండా అలానే పడుకున్నారు. సరే పడుకున్నారు కదా అని చెప్పేసి ఇంకా నా పనులు నేను చేసుకుంటున్నా అండి. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా, బెల్లం తురిమేశాను, సగ్గుబియ్యం నానబెట్టేశాను. తర్వాత ఇది వచ్చేసరికి చూసారా, నేను కొంచెం మీగడ కింద పడితే దాని చేత్తో తీసాను అనమాట. చెయ్యంతా చూడండి ఆయిల్ ఆయిలీగా ఎలా అయిపోయింది, అదంతా నెయ్యి అండి. మీగడ టచ్ చేస్తే కూడా అదేండి, అదంతా నెయ్యే కాబట్టి టచ్ చేసినా కూడా గమ్మి గమ్మిగా అలాగే అవుతుందన్నమాట చేతికి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనం తిరుపతి వెళ్ళినప్పుడు గుళ్ళో కొబ్బరికాయలు కొట్టాం కదా ఇంటి దగ్గర జోగెత్తిన రోజు. అవి ఏం చేసిందంటే అమ్మ మేము తిరుపతి నుంచి వచ్చే లోపలే అన్నీ కూడా తీసేసి ఇలా ముక్కలు కట్ చేసి ఎండబెట్టిందనమాట. దగ్గర దగ్గర నేను ఒక వన్ వీక్ నుంచి ఏమో ఎండబెడుతున్నాను, మంచిగా ఎండిపోయాయి. ఇవేంటంటే కొన్ని ఏం కలర్ చేంజ్ అవుతున్నాయి, కొన్ని ఏం బాగానే ఉన్నాయి. ఈ టూ డేస్ కూడా ఎండబెట్టేసి బాగున్నాయి అని అంటేనేమో ఇంట్లోకి వాడేసుకుంటాను. కొంచెం లేదులే కలర్ చేంజ్ అయిపోతున్నాయి అని అనుకుంటే మాత్రం మాకు ఇక్కడ ఆయిల్ పడతారండి. చక్కగా మనకి మనం కొబ్బరి ముక్కలు తీసుకొని వెళ్ళామనుకోండి, వాళ్ళు మిషన్లో వేసేసి ఆయిల్ బట్టి ఇస్తారనమాట. ప్యూర్గా మనకు అప్పటికప్పుడు కావాలంటే చేసిస్తారండి, మన ముందే చేసిస్తారు. అంటే మీరు మళ్ళీ రండి చేసి ఉంచుతాం అలా కాదు, మనం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా నుంచున్నాం అనుకోండి, మన ముందే పట్టిస్తారనమాట ఆయిల్. ఒకవేళ కలర్ చేంజ్ అవుతున్నాయి ఇంట్లో ఎందుకులే వాడటం అనుకుంటే ఆయిల్ అయినా పట్టిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ టూ డేస్ కూడా ఎండబెడతానండి, ఎందుకంటే ఎండబెడితేనే తెలిసిద్ది బాగుంటాయా బాగుండవా అని చెప్పేసి. కొన్ని బాగున్నాయి కదా, వాటిని నేను తింటే టేస్ట్ చాలా బాగుంది. అందులోనే ఇవి కొనుక్కొచ్చినవి కాదు, మామయ్య వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారనమాట. ఊళ్ళో తోటలో దొరుకుతాయి కదా, అలా తీసుకొచ్చిన కాయలండి. అందుకని తీయగా ఉంది, కొబ్బరి టేస్ట్ కూడా చాలా బాగుంది. కానీ లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అని అనిపించింది. అందుకని ఆయిల్ కోసం పక్కన పెడతాను, బాగుంటే ఇంట్లోకి వాడేస్తా. తెలియదు మరి ఒక టూ త్రీ డేస్ ఆగితే కానీ మనకు అర్థం కాదు. తర్వాత ఎండుమిరపకాయలండి, అవి పచ్చిమిరపకాయలే కానీ స్లోగా పండాయి అనమాట. అంటే మనకి మీకు మీ అందరికీ తెలుసు కదా, నాకు అమ్మోళ్ళింటి దగ్గర నుంచి కూరగాయలు వస్తాయి అని చెప్పేసి. అట్లా కూరగాయలు తీసుకొచ్చినప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చారు. అవి స్లోగా పండాయి అనమాట. ఎన్నని వాడతాను, చాలా ఎక్కువ తీసుకొని వస్తారనమాట. అవి స్లోగా పండాయి. పండిన తర్వాత కొన్ని పచ్చడి చేశాను, కూరల్లోకి వాడేశాను. అయినా కూడా ఎక్కువ ఉన్నాయి అనమాట. వాటిని ఏం చేశానంటే ఇంకా బయట తీసుకొచ్చి పెట్టేశాను. ఎండితే ఎండుమిరపకాయలు అన్నా అవుతాయి, తాలింపుల్లోకి అట్లా వాడుకోవచ్చు కదా అని చెప్పేసి కొన్ని ఏమో ఎండబెట్టేశాను. కొన్ని ఏమో ఇంట్లో ఉంచుకున్నా అండి. ఇంకా వస్తానే ఉంటాయి నాకు రెగ్యులర్గా. అమ్మ వెళ్ళింది, నాకు తెలిసి ఒక టూ డేస్లో వస్తుంది, టూ డేస్లో కాదులేండి, నాకు తెలిసి వచ్చేస్తుందండి. ఎప్పుడో రావాలి, కాకపోతే ఏంటంటే ఇంకా తెలియదు, డాక్టర్ గారికి ఫోన్ చేయలేదు. ఆమె కూడా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి అని చెప్పేసి ఒక రెండు రోజులు అటో ఇటో వస్తాలే అని చెప్పేసి చెప్పిందనమాట. అందుకని నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, అమ్మ వస్తానంది అని చెప్పేసి, అదే టూ డేస్లో వస్తుంది అని చెప్పాను కదా. అయితే కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఆగిందనమాట. లేదంటే ఈ పాటికి వచ్చేసేది. వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకొని వస్తారు కాబట్టి నాకు పచ్చిమిరపకాయలకి ఏమీ కరువు ఉండదనమాట. పచ్చిమిరపకాయలకి, టమాటాలకి, సొరకాయలు, టమాటాలు, సొరకాయలు, చిక్కుడుకాయలు ఇవి నాకు దొరుకుతూనే ఉంటాయి, వాళ్ళు తెస్తానే ఉంటారు కాబట్టి నాకు ఎండుమిరపకాయలు కొంచెం అవసరం అవుతాయి. అందుకని చెప్పేసి ఇవి పండిన తర్వాత ఇలా ఎండబెట్టి వాడుకుంటున్నాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసరికి సగ్గుబియ్యంకి నానబెట్టేశాను అని చెప్పాను కదా, సగ్గుబియ్యం అవి స్టవ్ మీద వేసేసానండి. అవి ఉడుకుతూ ఉంటే ఈ లోపల మనం నెయ్యి చేద్దాంలే అని చెప్పేసి నెయ్యి ఇక్కడ చేసేస్తున్నాను. చాలామంది నెయ్యి వీడియో పోస్ట్ చేసినప్పుడు కొన్ని చెప్పారండి, పాల మీగడతో కంటే పెరుగు మీగడతో నెయ్యి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, దీనికన్నా కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా విటమిన్స్ కూడా పాల మీగడ కంటే పెరుగు మీగడలో బాగుంటాయి అని చెప్పారు. నా అప్పుడు నేను చెప్పా, నాకు ఇలా అలవాటైపోయిందండి అని అని చెప్పి చెప్పాను అనమాట. అయితే ఇంట్లో మా అమ్మ తీసినా కూడా నాకు పెరుగు మీగడతోనే తీస్తుంది, నేనెందుకు పాల మీగడతో తీస్తానంటే పాల మీగడతో తీయడం అలవాటయ్యింది. ఎందుకు అలవాటు చేసుకున్నాను అని అంటే, నేను పెరుగు తోడు పెట్టేస్తాను అండి, దగ్గర దగ్గర ఒక రెండు లీటర్లు పెరుగు తోడు పెట్టేస్తా. తోడు పెట్టేసిన తర్వాత కొంచెం మనం ఫ్రిడ్జ్లో పెడితే ఆ మేగడంతా కూడా గడ్డ కట్టేసి ఒక లేయర్ లాగా వచ్చింది కదా. ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనుకోండి, మా పిల్లలు అసలు పెరుగు అస్సలు ఉంచరండి, మొత్తం కదిలిచ్చేసి పైపై మేగడంతా తినేసి పెరుగు మేగడ మొత్తం ఏకం చేసేస్తారనమాట. చైత్రాకు అందులోనూ పెరుగు అంటే చాలా ఇష్టం, పెరుగు కనపడిందంటే ఇంకా తినేసిద్ది. అట్లా నాకు పెరుగు మేగడ దాచిపెట్టాలి అంటే నా వల్ల కావట్లే ఈ పిల్లలతో. అదే పాలు అనుకోండి, నేను వేడి చేసి ఇస్తేనే కదా తాగుతారు, అందుకని తొందరగా పాల జోలికి వెళ్ళరనమాట. ఇంక అప్పటి నుంచి నేను స్లోగా, వీళ్ళు ఎలాగో పాల మేగడ కదిలించట్లేదు, పెరుగైతే మేగడంతా తినేస్తున్నారు, సరే పాల మేగడతో చేద్దాము అని నేను స్లోగా పాల మేగడతో అలవాటు చేసుకున్నా. స్టార్టింగ్లో అయితే చైత్ర పుట్టక ముందు నేను పెరుగు మేగడతోనే చేసేదాన్ని.
కానీ ఇట్లా పాలమీగడతో చేసేదాన్ని కాదు. ఎప్పుడైతే ఇట్లా చూస్తున్నానో నాకు కూడా అంతకుముందు పాలమీగడతో చేయొచ్చు అని తెలియదు. ఇలా నేను ఎక్కడో చూశాను, సరే చెయ్యొచ్చు కదా అని చెప్పేసి స్లోగా అలవాటు చేసుకున్నాను అనమాట. మీరందరూ చెప్తున్నారు కదా, నేను కూడా ఇంకా పెరుగు మీగడతో పిల్లలకి చెప్పి కదిలియొద్దు అని వాళ్ళని అడుక్కొని కొంచెం రిక్వెస్ట్ చేసుకొని కదిలి మాకండ్రా అని చెప్పి చెప్పుకొని పెరుగు మీగడతో చేయడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ టైం నుంచి. చిద్వితో నాకు అంత ఇబ్బంది ఉండదండి పెరుగుతో, వాడు అంతగా మనం వేసిస్తే తింటాడు. కానీ చైత్ర అలా కాదనమాట, పెరుగు కనిపించిందంటే చాలు ఇంక మొత్తం నా కోసమే అన్నట్టు తినేసిద్ది. ఆమెకి ఇష్టం ఎందుకనో తెలియదు, మజ్జిగ కానీ పెరుగు కానీ చాలా ఇష్టంగా మజ్జిగిచ్చినా తాగేసిద్ది, అలానే పెరుగిచ్చినా తినేసిద్ది. పెరుగు అయితే మనం అసలు ఇవ్వవసరం లేదండి, ఆమె వెతుక్కొని వెతుక్కొని తింటది. అదే నాకు భయం, ఒక రెండు లీటర్లు పాలు తోడుపెట్టి పక్కన పెట్టాలి అంటే ఎక్కడ ఈ పిల్లొచ్చి తినేసిద్దేమోనని భయం అనమాట. అందుకని చెప్పేసి నేను స్లోగా పాల మీగడ అలవాటు చేసుకున్నా. మా అమ్మ ఆమె ఎక్కువ ఏమి పాలు తెచ్చుకోదండి, వాళ్ళు ఇద్దరే ఉంటారు, మా అమ్మ మా నాన్న ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ పాలు అవసరం లేదనమాట. కొన్నే తెచ్చుకుంటారు. ఆ కొన్ని తెచ్చు కొన్ని అంటే ఒక హాఫ్ లీటర్ అలా తెచ్చుకుంటారు. పాల ప్యాకెట్స్ ఉంటాయి కదా, పల్లెటూరు అయినా కూడా వాళ్ళకి పాలు దొరుకుతాయి, గేదె పాలు అయినా కూడా గేదె పాలు ఏం పోయించుకోరండి, ప్యాకెటే తెచ్చుకుంటారు వాళ్ళు. అయితే ఆ పాలల్లో వచ్చే మీగడ కూడా మీగడ తీసి వెన్న చేసి కరగబెట్టి నాకు పంపించిద్ది అనమాట. వెన్నపూస తీసేసి, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి కలిపెట్టు, వాళ్ళు ఇష్టంగా తింటారు కదా, నెయ్యి ఉంటే బాగా తింటారు అని చెప్పేసి నాకే పంపించేది. ఆ హాఫ్ లీటర్ పాలల్లో కూడా వెన్న తీసి కరిగిచ్చి పంపించేది అనమాట పిల్లల కోసం. మా అమ్మ కూడా పెరుగు మీగడతోనే తీస్తుంది. నాకే ఎందుకనో ఇలా స్లోగా అలవాటైందండి పాల మీగడతో. నేను కూడా అలవాటు చేసుకుంటానండి పెరుగు మీగడతో స్లోగా తీయడం.
తర్వాత ఇక్కడైతే
సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. కాచి చల్లార్చిన పాలు అందులో పోసేసాను. తర్వాత పక్కన డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకున్నాను. అదే చెప్పాను కదా అంతకుముందు తీసిన నెయ్యి ఉంది కొంచెం అని చెప్పేసి, ఆ నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఏమి లేవండి, ఎండు కొబ్బరి ముక్కలను బాదం పప్పు ఉన్న ఇవి రెండే వేయించేసి ఇంక అట్లనే వేసేసాను. జీడిపప్పు అయిపోయినాయి, మొన్న తీసుకొచ్చాం కానీ అయిపోయినాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట. మా పిల్లలు అదే చెప్తున్నాను కదా, వాళ్ళకి కనపడ్డాయి అంటే ఎతుక్కుంటారనమాట, ఏమున్నాయి ఇంట్లో, ఏమున్నాయి ఏమున్నాయి అని చెప్పేసి అట్లా వెతుక్కొని వెతుక్కొని తింటారు. వేరుశనగ పప్పు, తర్వాత బాదం పప్పు, జీడిపప్పు ఇలా ఏం కనిపించినా తింటారనమాట వాళ్ళు ఎదురుగా కనపడ్డాయి అంటే. తర్వాత ఇంకా ఫైనల్గా సగ్గుబియ్యం అయితే అయిపోయిందండి. చాలా సింపుల్, ఇంకా నేను సపరేట్గా చెప్పడానికి ఏముంటుంది, నానబెట్టాను కాబట్టి సగ్గుబియ్యం కూడా తొందరగానే ఉడికాయి అనమాట. దాంట్లోనే కొంచెం బెల్లం వేసాను, యాలుక్కాయలు పొడేసాను. ఆ తర్వాత కొంచెం బెల్లం కరిగిన తర్వాత నేను ఆల్రెడీ పాలు కాచి పక్కన పెట్టుకున్నా అండి, చల్లార్చిన పాలు కూడా పోసేసాను. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేయించుకున్నాను కదా, అవి కూడా వేసేసి కప్స్లో అయితే ఇచ్చేసానండి. మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. నేను అంటే స్మెల్ వస్తుంది కదా, మనం సగ్గుబియ్యం కాస్తున్నామంటే బెల్లం యాలుక్కాయలు పొడి వేసామంటే చాలు ఆటోమేటిక్గా స్మెల్ వచ్చేస్తుంది. వాడు కిచెన్లోకి వచ్చి అడుగుతున్నాడు, అమ్మా నువ్వు సగ్గుబియ్యం కాస్తున్నావు కదా అని చెప్పేసి. చిద్వికి మా ఆయనకి చాలా ఇష్టం అండి సగ్గుబియ్యం, నాకు చైత్రాకి అంతగా ఎక్కువ అనమాట. మా ఇద్దరికి ఫుడ్ విషయంలో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి, వాళ్ళిద్దరికి నచ్చినవి మా ఇద్దరికి నచ్చవు. చైత్ర నేను బనానా తినం, సగ్గుబియ్యం తాగం.
వాళ్ళిద్దరు మాత్రం చాలా ఇష్టంగా తింటారు, తాగుతారనమాట. ఏమో నాకు కొన్ని కొన్ని నచ్చవండి, కాకపోతే టేస్ట్ చేస్తా, కొంచెమైనా తింటాను.
అనమాట.
అందరం కూర్చుంటాం కదా, నేను కూడా కొంచెం అట్లా టేస్ట్ చేస్తాను. ఇంకా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ వేసుకోవడం, మళ్ళీ తినటం నాకు నచ్చదు కాబట్టి నేను ఒక కప్పే తిన్నాను అనమాట. మా ఆయనకు మాత్రం చాలా నచ్చింది, ఒక రెండు మూడు కప్పులు తినేశారు.
ఇంకొక
విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నాకు డేటా వస్తుంది కదా, అందులో చూస్తుంటే కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు, ఛానల్ని చూస్తూ ఉన్నారు, వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నారు. వన్ బై వన్ అంటే ఇప్పుడు నేను one by one videos post చేస్తూ ఉన్నప్పుడు అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఎలాగూ చూస్తున్నారు కదా, అదైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి natural vlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను. ఇంకా మన ఛానల్లో ఒకరోజు లెంతీ వీడియో వస్తుంది, ఒకరోజు షార్ట్ వీడియో వస్తుంది. ఎలాగైతే మీరు షార్ట్ వీడియోస్ని ఫస్ట్లో ఎంకరేజ్ చేశారో అలానే లెంతీ వీడియోస్ని కూడా ఇప్పుడే ఎంకరేజ్ చేస్తున్నారు. కాకపోతే ఒక ఒకదాన్నే మీరు చూస్తున్నారనమాట. షార్ట్ వీడియోస్ కానీ లెంత్ వీడియోస్ కానీ ఏదో ఒక్కదానికే సపోర్ట్ చేస్తున్నారు. కాదండి, రెండింటినీ చూడండి, రెండింటినీ సపోర్ట్ చేయండి. చైత్ర కొంచెం ఇప్పుడే నిద్ర లేచింది, ఫేస్ వాష్ చేసుకొని రా అని చెప్పేసి పంపించానమాట. ఇక అంతే, నాకు తెలియకుండా వీళ్ళేదో తినేస్తున్నారు అన్నట్టు స్లోగా చూసుకుంటూ వస్తుందనమాట, నాకేది నాకేది అన్నట్టు. మేము ముగ్గురం అయితే తినేస్తున్నాము, దాని బౌల్ మాత్రం పక్కన పెట్టానమాట. వచ్చిన తర్వాత చూసుకొని నా బౌలేది అంటుంది. ఇంకా ఆమెకు కూడా ఇచ్చాను, ఆమె కూడా తింటా ఉంది. అంత ఇష్టంగా ఏం తినదని చెప్పాను కదా, ఒక కప్పే ఇంకా నంచుకొని నంచుకొని గంట సేపు తినిందనమాట. వీళ్ళు నిద్ర లేచేసరికి ఫైవ్ థర్టీ అలా అయిపోయిందండి. నేను అనుకున్నాను వీడియోని మనం evening to night routine video shoot చేద్దాము అని అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ వీళ్ళు లేటుగా నిద్ర లేచేసరికి నాకు ఈ ఇక్కడ ఈ సగ్గుబియ్యం కాసే వరకే చాలా టైం అయిపోయింది. అందుకని చెప్పేసి సగ్గుబియ్యం తినేసరికి, అంటే కాయడం పెద్ద టైం పట్టలేదులేండి, తినేసరికి సిక్స్ అయిపోయిందనమాట. ఇంకా మేమేం చేసామంటే అప్పుడే సగ్గుబియ్యం తాగాం కదా, స్వీట్ కొంచెం మనకి హెవీగా అనిపించిందండి. అందుకని చెప్పేసి నైట్ డిన్నర్ మేము కొంచెం లేటుగా తిన్నాము. అదంతా కూడా నేనేమి షూట్ చేయలేదండి. మామూలుగా అయితే నేను వ్లాగ్ నేను ఫస్ట్ అనుకోవడం ఈవినింగ్ నుంచి నైట్ వరకు డిన్నర్ వరకు షూట్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ మాకు తాగేసరికి సిక్స్ అయిపోయిందనమాట.
సగ్గుబియ్యం
ఇంకా మేము అంత ఫాస్ట్గా తినేసేయలేమన్నమాట, హెవీగా ఉండిద్ది. అందుకని చెప్పేసి నైట్ కొంచెం లేటుగా తిన్నాము. అదంతా కూడా అందుకనే షూట్ చేయలేదనమాట. ఇంతటితో వ్లాగ్ని అయితే ఎండ్ చేసేసాను. అయితే ఈవినింగ్ అయ్యింది అంటే రొటీన్ ఉంటుంది కదండి, ఊడ్చుకోవడం, ఏదైనా సందివేళ ముగ్గేసుకోవాలంటే చిన్న ముగ్గేసుకోవడం, ఈ బట్టలు ఇవన్నీ ఇంకా డైలీ రొటీన్ ఉండేవే కాబట్టి గురించి నేను చెప్పడానికి ఏముంటుంది చెప్పండి.
ఇంకా దాని
అందుకనే నేను దాని గురించి ఎక్కువ మాట్లాడట్లేదు అనమాట. అంటే షాపింగ్ వీడియోస్ ఉంటాయి, తర్వాత మేము ఎక్కడికైనా బయటికి వెళ్తే అవుటింగ్ వెళ్ళిన వీడియోస్ ఉంటాయి. అవన్నీ కూడా రోజు రోజు ఏమీ ఉండవు కదా. షాపింగ్ ఎప్పుడో ఒకసారి చేస్తాం, బయటకు వెళ్ళాలి అంటే ఎప్పుడో ఒక్కసారి వెళ్తాం. కానీ ఇంట్లో డైలీ రొటీన్ మాత్రం పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడు ఉండే పని అప్పుడు ఉంటానే ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువ ఈ daily routine vlogs, naturalvlogs share చేస్తూ ఉంటాను. బయటకు వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళిన వీడియోస్ షేర్ చేస్తానన్నమాట. వాటిని వీటిని రెండింటిని ఈక్వల్గా సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు నా ఛానల్లో అనేది కూడా మీరు కామెంట్స్లో చెప్పండి. నేను అలాంటి వీడియోసే చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇందాక వెన్నపూస తీసాను కదా, దాన్ని పక్కన పెట్టాను అనమాట, బౌల్లో ఉంది. ఇప్పుడు దాన్ని కూడా కరిగించాలి. అండ్ మామూలుగా ఇప్పుడు ఏ రెసిపీ చేసినా కొంచెం స్టవ్ మీద పెట్టేసి వేరే పనులు ఏమైనా చూసుకోవాలంటే వెళ్ళొచ్చు అనమాట. అంటే కర్రీస్ ఏమైనా చేసినా రైస్ ఏమైనా పెట్టాలన్నా పక్కకు రావచ్చు. కానీ నెయ్యి కాచేటప్పుడు మాత్రం సాధ్యమైనంత వరకు దగ్గరే ఉండడానికి చూడండి. ఎందుకనంటే మనకి నెయ్యి కాగడానికి ఎక్కువ టైం ఏమి పట్టదండి. ఎందుకంటే మనం ఎక్కువ ఎక్కువ ఏమి కాయట్లేదు కదా, మహా అయితే ఒక హాఫ్ కేజీ ఉంటుందేమో, పెద్ద టైం ఏమీ పట్టదు. మనకు అడుగంటకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, కొంచెం బాగుండాలి అని అంటే మనం దగ్గరుండి కొంచెం స్పూన్తో తిప్పుతూ ఉంటే అడుగంటకుండా మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా నెయ్యి అయితే మంచిగా కాగిద్ది అనమాట. దానికోసం అని చెప్పేసి నేను పనులు ఏమన్నా ఉంటే ముందు చేసేసుకొని కూర్చోవడమో, చేసేసుకొని నెయ్యి కాచుకోవడమో, లేదంటే ఫస్ట్ నెయ్యి కాచిన తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకోవడమో చేస్తూ ఉంటాను. ఎందుకనంటే ఆ నెయ్యి మనం దగ్గరుండే కాయాలన్నమాట. ఒకసారి ఇట్లానే నెయ్యి స్టవ్ మీద పెట్టేసి నేను పక్కకి వెళ్ళిపోయాను వేరే పని ఉందని చెప్పేసి. ఈ లోపల మొత్తం మాడిపోయింది. అసలు ఇంకా నా ప్రాణం ఉసూరుమందనమాట. ఇన్ని రోజుల నుంచి మీగడ కలెక్ట్ చేసి జాగ్రత్త చేసి పక్కన పెట్టుకున్నది ఇట్లా అయిపోయిందా అని చెప్పేసి ఆ రోజు నుంచి ఇంక నేను చాలా జాగ్రత్తగా ఉంటాను నెయ్యి కాచేటప్పుడు. అందుకనే దగ్గరుండి ఎప్పుడు నెయ్యి చేసినా ఇంక ఇలానే దగ్గరుండి ఏదైనా ఒకసారి అయితేనే కదా మనకు కూడా తెలుస్తుంది. అందుకని చెప్పేసి అప్పుడు అప్పుడేంటంటే ఇంత నెయ్యి లేదు, అప్పుడు ఒక టూ డేస్ ఏమో అట్లా పక్కన పెట్టాను కాబట్టి నాకు అంత ఎక్కువేమి నెయ్యి రాలేదండి, అంత ఫీల్ అవ్వలే.
టూ డేస్దే కాబట్టి
కాకపోతే నెయ్యి అంటే ఇంక ఇంట్లోకి అవసరం ఉంటుంది కాబట్టి అయ్యో మాడిపోయిందే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. నెయ్యి కాస్తంటే ఆ స్మెల్కి మా పిల్లలు ఇద్దరూ వచ్చి అమ్మ స్మెల్ భలే ఉంది మా భలే ఉంది మాకు వేడి వేడి అన్నంలో వేసి పెట్టు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. అద్దో నెయ్యి కలర్ కూడా చూసారా, చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది పెరుగు మీగడ బాగుంటుంది అని అంటారు, కానీ పాల మీగడతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.